నెక్స్ట్ సాంగ్ కోసం ఎవరికి చెప్పాను, సుధాకర్ సార్ రండి. ఇదిగో దేవుడు చేసిన బొమ్మ అంటే చక్కటి మెలోడీ సాంగ్, చాలా మంచి సాంగ్తో వస్తున్నారు సుధాకర్ సార్. ఏదిది పండంటి కాపురం మూవీ నుంచి ఈ సాంగ్ చాలా చక్కటి సాంగ్ అండి. వాటితో పాటు నేను ప్రజెంట్ చేస్తున్నా. పెట్టండి.
ఇదిగో దేవుడు చేసిన బొమ్మ, ఇది నిలిచేదేమో 3 రోజులు, బంధాలేమో 10,000.
ఇదిగో దేవుడు చేసిన బొమ్మ, ఇది నిలిచేదేమో 3 రోజులు, బంధాలేమో 10,000.
ఇదిగో దేవుడు చేసిన బొమ్మ. నదిలో నావా ఈ బ్రతుకు, దైవం నడుపును తన బసకు. నదిలో నావా ఈ బ్రతుకు, దైవం నడుపును తన బసకు. అనుబంధాలు ఆనందాలు తప్పవులేరా కడవరకు, తప్పవులేరా కడవరకు. దేవుడు చేసిన బొమ్మ, ఇది నిలిచేదేమో 3 రోజులు, బంధాలేమో 10,000. ఇదిగో దేవుడు చేసిన బొమ్మ.
రాగం ద్వేషం రంగులురా, భోగం భాగ్యం తళుకేరా. రాగం ద్వేషం రంగులురా, భోగం భాగ్యం తళుకేరా. కునికే దీపం తుణికే ప్రాణం, నిలిచే కాలం తెలియదురా, నిలిచే కాలం తెలియదురా. ఇదిగో దేవుడు చేసిన బొమ్మ, ఇది నిలిచేదేమో మూడు రోజులు, బంధాలేమో 10,000. ఇదిగో దేవుడు చేసిన బొమ్మ. Thank you.
Thank you, thank you sir. చాలా చక్కగా ప్రజెంట్ చేశారు. బట్ ట్రాక్ ఎట్లాగున్నా అది అసలు నిజంగా ఆయన పాటని చక్కగా మ్యూజిక్తో సహా మంచిగా విని అర్థం చేసుకున్నారు కాబట్టి ట్రాక్ పరిగెడుతున్నా మేము పరిగెట్టకుండా ఆయన చక్కగా చాలా అద్భుతంగా పాడారు ఆ మ్యూజిక్కి తగ్గట్టు. జనరల్గా మనమందరం ఏంటంటే ఇటు పెట్టు, మనమందరం ఏంటంటే ట్రాక్ని చూసుకుంటూ వెళ్ళిపోతాం. అది కాదు, మనం వినేటప్పుడు ఎప్పుడైనా పాట నేర్చుకునేటప్పుడు ఎవరైనా మ్యూజిక్ని బట్టి ఫాలో అవుతే మనం ఏ ట్రాక్ అయినా ఈజీగా పాడగలుగుతాం. అది మటుకు కరెక్ట్. నెక్స్ట్ సాంగ్ కోసం మన ముందుగా.